పెట్టుబడిదారీ దేశాల మనుగడ ఆ దేశ రాజకీయ శక్తుల చేతుల్లో ఉంటుంది అనుకుంటే పొరపాటే. వాటిని నడిపించేది అక్కడి కార్పొరేట్ శక్తులు, ముఖ్యంగా ఆయుధ కంపెనీస్. ప్రపంచంలో అస్థిర పరిస్థితులు, యుద్ధాలు నెలకొన్నప్పుడు పండగ చేసుకునే ఏకైక రంగం ఆయుధ వ్యాపారం. దీని మార్కెట్ వాల్యూ $600 బిలియన్ పైమాటే. ఇందులో ప్రధాన వాటాదారు అమెరికా, దాని పాశ్చాత్య మిత్రులు. యుఎస్ తన ఆధిపత్యాన్ని నిలుపుకోవడం కోసం, స్వప్రయోజనాల కోసం ఏ పనైనా చేస్తుంది అనేది జగమెరిగిన సత్యం. మంచి చెడు విలువలనేవి అమెరికాకి ఉండవు. దేశాల మధ్య చిచ్చు పెట్టి ఆయుధాలు అమ్ముకుంటుంది. ప్రపంచ ఆయుధ మార్కెట్లో దాని వాటా 43%, అంటే దాదాపు సగం వెపన్ ఇండస్ట్రీ అగ్రరాజ్యానిదే. గతంలో అమెరికాకు ధీటుగా రష్యా ఈ రంగంలో ఉండేది. అయితే ఆంక్షల వల్ల ఇటీవల దాని ఆయుధ వ్యాపారం బాగా తగ్గిపోయింది. రష్యా ఆర్థికంగా నిలదొక్కుకోకుండా, అమెరికా ఆధిపత్యానికి గండి పడకుండా ఉండడం కోసం చేసిన ఎత్తుగడిది. అమెరికా ప్రపంచ దేశాల్లో దాదాపుగా 70% ఆయుధాలను ఎగుమతి చేస్తే ఆ తర్వాతి స్థానంలో ఫ్రాన్స్ ఉంది. 2016 నుంచి 2020 వరకు యుఎన్ భద్రతా మండలిలోని 5 శాశ్వత సభ్య దేశాలు America, Russia, France, China, UK ప్రపంచ ఆయుధ విక్రయాల్లో 80% వాటా కలిగి ఉన్నాయి. ఈ దేశాలు తమ ప్రయోజనం కోసం చేసే అనైతిక పనుల వల్ల ప్రపంచ సైనిక ఖర్చు గణనీయంగా పెరుగుతోంది. 2024లో ప్రపంచ సైనిక ఖర్చు $2.4 ట్రిలియన్ చేరింది. 2023 కంటే ఇది 6.8% ఎక్కువ. ఇది ఎంత పెరిగితే ఆయుధ కంపెనీలకు అంత లాభం. బ్రిటన్ ఒకప్పుడు నేరుగా రాజ్యాలపై దాడులు చేసి అక్కడి ప్రజల సంపదను కొల్లగొడితే, అమెరికా పరోక్ష దాడులతో ప్రపంచాన్ని తన గుప్పెటుంచుకుని వెనకబడిన, అభివృద్ధి చెందుతున్న దేశాల ఆర్థిక మూలాలను జలగల్లా పీల్చేస్తోంది. వాటి బలహీనతలను ఆసరాగా చేసుకుని యుద్ధానికి ఉసిగొల్పడంలో దిట్టలు ఈ పాశ్చాత్య దేశాలు. 2024లో యుద్ధాలు, భద్రతా భయాల కారణంగా ప్రపంచం మరింత ఆధునికీకరణ వైపు సాగుతోంది. అభివృద్ధి చెందిన దేశాల ట్రాప్లో పడకుండా అభివృద్ధి చెందుతున్న దేశాలు జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.